Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 109వ అధ్యాయం 21 నుండి 31 వచనములు. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయము చేయుము. నీ కృప ఉత్తమమైనది గనక నన్ను విడిపింపుము. నేను దీన దరిద్రుడను, నా హృదయము నాలో గుచ్చబడి ఉన్నది. సాగిపోయిన నీడవలే నేను క్షీణించి ఉన్నాను. మిడతలను పారదోలునట్లు నన్ను పారదోలుదురు. ఉపవాసం చేత నా మోకాళ్ళు బలహీనమాయెను. నా శరీరం పుష్టి తగ్గి చిక్కిపోయెను. వారి నిందలకు నేను ఆస్పదుడనైతిని. వారు నన్ను చూచి తమ తలలు ఊచెదరు. యెహోవా నా దేవా, ఇది నీ చేత జరిగినదనియు యెహోవావైన నీవే దీన్ని చేసితివనియు వారికి తెలియనట్లు నాకు సహాయం చేయుము. నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. వారు శపించుచున్నారు గాని నీవు దీవించుదువు. వారు లేచి అవమానం పొందెదురు గాని నీ సేవకుడు సంతోషించును. నా విరోధులు అవమానం ధరించుకుందురుగాక, తమ సిగ్గుని నిలువ టంగి వలె కప్పుకొందురుగాక. నా నోటితో నేను యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు మెండుగా చెల్లించెదను. అనేకుల మధ్యను నేనాయనను స్తుతించెదను. దరిద్రుని ప్రాణమును విమర్శకు లోపరచు వారి చేతుల నుండి అతన్ని రక్షించుటకై యెహోవా అతన్ని కుడి ప్రక్కన నిల్చుచున్నాడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన 21 నుంచి 31 వచనములో కీర్తనాకారుడు దేవుని కృపను ఆశించి తన శత్రువులచే హింసింపబడుతున్నప్పటికీ దేవునిపై నమ్మకాన్ని వ్యక్తం చేస్తున్నాడు. 21వ వచనంలో సాధారణంగా దావీదు రాజుగా భావించే కీర్తనలో దేవుని సహాయం మరియు విముక్తి కోసం ప్రార్థిస్తున్నట్లు ఉంటాయి. ఆయన దేవుని కరుణ మరియు దయను కోరుతూ దేవుడు తన నామ ఘనతను బట్టి తనను రక్షించాలని కోరుకుంటున్నాడు. దావీదు ఒక ఆపద స్థితిలో ఉన్నట్లు మరి శత్రువులు తన చుట్టుముట్టినట్లు అర్థమవుతున్నది. 22 నుండి 25 వచనాల్లో అతను తన హృదయము దుఃఖంతో నిండి ఉన్నదని, ఆ దుఃఖము కారణంగా ఆకలి చచ్చిపోయినదని, తన శరీరం ఆరోగ్యము క్షీణించున్నాయని చెబుతున్నాడు. 26 మరియు 27 వచనాల్లో దేవుని సహాయాన్ని ఆశించి దేవుడు తన ఘనత కోసం తను రక్షించమని కీర్తనాకారుడు ప్రార్థిస్తున్నాడు. 28 మరియు 29 వచనాల్లో తన శత్రువులు తనను నిందించారు, అవమానపరిచారు. కానీ దేవుడు ఆ నిందను ఘనతగాను అవమానాన్ని కీర్తిగాను మారుస్తాడన్న విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అంతేకాకుండా వారు తాము తీసిన గోతిలో వాళ్లే పడతారన్న నమ్మకాన్ని వ్యక్తపరుస్తున్నాడు. 31 మరియు 31 వచనాల్లో దేవుని కృపను బట్టి కృతజ్ఞతలు చెప్పుకుంటూ అనేక మందికి ఆయన చేసిన కార్యాన్ని తెలియజేస్తూ ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని చెబుతున్నాడు. అంతేకాకుండా ఆయన తన కుడి పక్కన ఉండి తనను రక్షిస్తాడన్న నమ్మకాన్ని వెల్లబుచ్చుతున్నాడు. ప్రతి విధమైన బాధలలో, విషమ పరీక్షలలో యేసు విజయాల వెనుక ఉన్న రహస్యం కూడా అదే.
ఆయన తన కుడి ప్రక్కన ఉన్నాడు కాబట్టి మరణం నుండి ఆయన తప్పిస్తాడని మరణాన్ని ధైర్యంగా ఎదుర్కొన్నాడు. ఆయన దృష్టి ఎప్పుడూ తండ్రి మీదే ఉండేది. తనకు అవసరమైన బలము, సహాయం అందించేందుకు దేవుడు ఎప్పుడూ తన కుడివైపున ఉన్నాడని ఆయనకు తెలుసు. కాబట్టి తన తండ్రి తనకు నిర్ణయించిన గతి విధుల నుంచి ఆయన ఎప్పుడూ తొలగిపోలేదు. వీటన్నిటిలోనూ క్రీస్తు మనందరికీ ఆదర్శంగా ఉన్నాడు. మొత్తానికి ఈ సంకీర్తనలో కీర్తనాకారుడు తన బాధలో దేవునిపై నమ్మకాన్ని, దేవుని కృపలో రక్షణను ఆకాంక్షిస్తున్నాడు. ఈ విధంగా ఈ కీర్తన మనకు నమ్మకాన్ని, భక్తిని, దేవుని కృపలో రక్షణను సూచిస్తుంది. అంతేకాదు, తండ్రి అయిన దేవుడు ఎప్పుడూ తన ప్రజల్లో పేదల పక్షంగా, బాధలకు హింసలకు గురైన వారి పక్షంగా ఉంటాడు. వారిని పీడించే వారిని శిక్షిస్తాడు, వారి పక్షాన న్యాయము జరిగిస్తాడు. కాబట్టి తమను తాము దేవునికి అప్పగించుకునే నిస్సహాయులను దేవుడు చివరికి ఆదుకుంటాడన్న నమ్మకం కలిగి ఆయన వైపే చూస్తూ ముందుకు సాగాలి. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నైనా తండ్రి మరి కీర్తనల గ్రంథధ్యానం 109వ అధ్యాయం 21 నుంచి 31 వచనాలను అయా తండ్రి మాకు వివరింపచేసినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. మేముంటున్నటువంటి పరిస్థితులలో తండ్రి మాకు సహాయమునైనా తండ్రి నీ దగ్గర నుంచే రావాలి. మేము మనుషులను నమ్ముకొనటం ఎంతో వ్యర్థమైనదని గడిచిన దినాలలో ప్రభా మేము నేర్చుకున్నాం. తండ్రి నీకు స్తోత్రాలు. అవునైనా రాజులు నమ్ముకున్నట కంటే, అధికారులు నమ్ముకున్నట కంటే యెహోవా అయిన నిన్ను, మా తండ్రి అయిన నిన్ను నమ్ముకొనటం ఎంతో ఉత్తమము, మేలు. తండ్రి ఎన్నోసార్లు ప్రభా లోకంలోని మనుషులను నమ్మి మోసపోయాం తండ్రి, నువ్వు మాత్రమే నమ్మదగిన దేవుడు. కాబట్టి తండ్రి నీకు వందనాలు, స్తోత్రం తండ్రి. నీ నామమును బట్టి మాకు సహాయం చేయమని అయా తండ్రినైనా నీ కృపను మా మీద మెండుగా కుమ్మరించి మాకున్న ప్రతి ఆపదల నుంచి, సమస్యల నుంచి విడిపించమని ప్రార్థన చేస్తున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. దావీదు ప్రార్థించినట్టుగానే అయా దీన దరిద్రతలో ఉన్నటువంటి వారమే అయా తండ్రి నైనా మాలో కూడా ప్రభా అనేకమైనటువంటి సమస్యల కారణంగా దుఃఖం తండ్రినైనా ఉంటున్నది. అనేక మంది బిడ్డలు తమకున్నటువంటి సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, అప్పులు అయా తన మానసిక ఒత్తిళ్ల కారణంగా అయా తండ్రి చాటుగా ఏడుస్తున్న వారు ఎంతో మంది. హృదయంలో దుఃఖము తప్ప మరేమి ఉండట్లేదు. సంతోష సమాధానాలు హరించుకుపోయాయి తండ్రి నైనా. ఇదిగో తండ్రి నిందలు, అవమానాలు, ఒకటేమిటైనా అనేక రకాలమైన ఇబ్బందులతో అయా హృదయము తండ్రి ఉన్న విలవిల్లాడిపోతుండగా అయా తండ్రి నైనా నీవే సహాయం చేసి రక్షించమని అయా ప్రార్థన చేస్తున్నాం. అవును ప్రభా తండ్రి, భయంకరమైన పరిస్థితి అయా తండ్రినైనా. అయా తండ్రి భయంకరంగా దావీదును ప్రభా తండ్రి ఏ రీతిగా అయితే ప్రభా తండ్రినైనా శత్రువులు తండ్రినైనా తనను బలహీనపరిచారో, ఏ రీతిగా అయితే ప్రభా తండ్రి తన యొక్క హృదయం కృషించిపోయి ఆఖరికి తిండి తిప్పలు లేక అయా తండ్రి భయంకరంగా తన శరీరం కూడా తండ్రిని చిక్కిపోయినట్లుగా చెబుతూ ఉంటున్నాడు. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఎన్ని బాధలు, ఎన్ని కష్టాలు అనుభవించాడో దావీదు. మా జీవితంలోనైనా తండ్రినైనా ఒక నింద, ఒక కష్టం, ఇరుకు వచ్చేస్తే అయా తండ్రి దేవుడు మాకేం చేశాడని మాట్లాడతాం. కానీ దావీదు మహారాజునైనా ఇదిగో తను ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, అవమానాలు వచ్చినా నిన్ను మాత్రం విడవలేదయ్యా. నీ కొరకు ముందుకు సాగాడు. నువ్వు ఖచ్చితంగా సహాయం చేస్తావని అయ్యా, నీ కృపను బట్టి రక్షిస్తావని అయ్యా తండ్రి ఎంతగానో నమ్మి ముందుకు సాగాడు. అవును ప్రభా తండ్రి, వాళ్ళు ఎంతమంది ఎన్ని రకాల శపించిన, ఎన్ని చేసినా ఇదిగో నువ్వు మాత్రం దీవిస్తావని, అయ్యా తండ్రి ఎన్ని అవమానాలు పరిచినా నువ్వు మాత్రం నీ సేవకుడిని సంతోషింపజేస్తావని నమ్మాడు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నైనా కృపగలిగిన దేవా, మేము నైనా తండ్రి శత్రువుల యొక్క తండ్రినైనా ఇదిగో మరణాన్ని కోరుకోవట్లేదు, కానీ శత్రువుల క్షేమాన్ని కోరుతున్నాం. వాళ్ళు మారు మనసు కలగాలని మేము ప్రార్థన చేస్తున్నాం. అయా కృప చూపించండి. ఎంతమంది ప్రభా తండ్రి ఏ సమస్యలు బాధపడు ఆ సమస్యలన్నిటినీ అయా నువ్వు కుదిర్చి నయము చేసి కృప చూపించమని అడుగుచుంటున్నాం. గర్భఫల ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలను అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులను బలపరచండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా నాయనా ఇదిగో ప్రభా నమ్మదగిన దేవా, కృపగలిగిన దేవా, సర్వోన్నత నీకు స్తోత్రాలు. సంఘమును, సంఘ కాపరును, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, వాగ్బలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి వందనాలు, స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, మా కోట, మా అండ, మా బలమా, మా రక్షణ శృంగమా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహాయం చేయండి. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, బలవంతుడగు దేవా, నీకు స్తోత్రాలు ప్రభా. అంతేకాకుండా ప్రభా బిడ్డలు ప్రభా తండ్రినైనా ఇంకా తండ్రినైనా మానసికమైనటువంటి ఇబ్బందులతో తండ్రినైనా, అంతేకాకుండా ప్రభా తండ్రినైనా ఒత్తిళ్లతో అయా తండ్రి రకరకాల కారణంగా అప్పులలో ఉండి ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రేరేపణ నుంచి వారిని విడిపించమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. అలాగే తండ్రి కోత విస్తారంగా ఉంది, పనివారి కొద్ది మందిగా ఉంటున్నారయ్యా తండ్రి. నిజమైన పనివారి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయనా. తండ్రి మా దేశ అధికారులు జ్ఞాపకం చేసుకోండి, చక్కని పరిపాలన ఇచ్చుటకు నీ పరలోక జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి నైనా. కృప చూపించండి నాయనా, సహాయం చేయమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. అంతేకాకుండా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. అయా తండ్రి అనేక మంది తమ ప్రార్థన అవసరతలను కామెంట్ రూపంలో తెలియజేస్తుండగా ఆ ప్రార్థన అంశములన్నీ కూడా ప్రభా తండ్రి ఒక గొప్ప సాక్ష్యంగా మార్చి వారి జీవితాలు నిలబెట్టమని అడుగుచుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు.
తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి నాయన, కృప చూపించమని అడుగుచుంటున్నాం తండ్రి. నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం. మరొక్కసారి ప్రభా అడుగుతున్నాం తండ్రి, బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్న వారి సమస్యలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందుల నుంచి అయా తండ్రి విడిపించి వారిని గొప్ప చేసే ఆ యొక్క సమస్యలన్నీ కూడా గొప్ప సాక్ష్యాలుగా మార్చమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అనేక మంది తండ్రి మోసాలు, దొంగతనాలు చేస్తూ, అయా వ్యభిచారాలు చేస్తూ తండ్రి జీవితాన్ని పాడు చేసుకుంటూ భయంకరమైన పాపపు కూపములో పడి ఉన్న వారిని విడిపించమని అడుగుతున్నాం. ఆ తండ్రినైనా ఆ భయంకర పాప నుంచి విడిపించడమే కాదు అయా తను రక్షణ బాగా అనుగ్రహించి వారికి నిత్య జీవాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు స్తోత్రాలు. ఎందరైతేనైనా ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు, వారి జీవితాలలో అనేక మేలు ఆశీర్వాదాలతో నింపి వారిని గొప్ప చేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని అడుగుతున్నాం. సమస్తము ప్రభా నీ పాదాల చెంత పెడుతున్నాం. మమ్మల్ని తగ్గించుకుంటాం, నిన్ను మాత్రమే చేస్తూ విన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.